వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా కేశంపేటలో ఉన్నటువంటి శివ ల్యాండ్ ఫామ్ దగ్గర ఉన్నాం. మనం ప్రతి రైతు ఇవాళ రైతుకు ఉన్నటువంటి ప్రధాన సమస్య అంటే 10 ఎకరాలు పండిస్తున్నటువంటి రైతు కూడా ఇవాళ పట్టుమని 10 లక్షల రూపాయలు ఏడాది మొత్తం కష్టపడ్డా లాభంగా నికరంగా చూసుకోలేనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మీరు చేసేటువంటి వ్యవసాయానికి ఆర్థిక శాస్త్రాన్ని కూడా జోడించి మీ పంటల పద్ధతులను కనుక మీరు మార్చుకొని సక్రమైనటువంటి విధానంలో మార్కెటింగ్ కనుక చేసుకోగలిగితే ఎకరానికి నికరంగా 1,00,000 రూపాయలు సాధించవచ్చు అని చెప్పేసి లాండియా ఎఫ్యూకు సంబంధించినటువంటి madhu chandan గారు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. సో శివ ల్యాండ్ ఫామ్ వేదికగా ఇక్కడ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చాలామంది ప్రకృతి వ్యవసాయదారులు, సేంద్రియ రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి మోడల్ ఏంటి, అసలు దాని గురించి ఎలా సాధ్యం, ఎకరాకి నెలకి 1,00,000 అది కూడా ఎలా సాధ్యం అనేటువంటి దాన్ని కనుక్కోవడానికి వచ్చారు. ఇక్కడ వాళ్ళు కేవలం మాటల ద్వారా చెప్పడం కాదు, ఒక కార్యాచరణ ప్రణాళికల ద్వారా ఎప్పుడు ఏ పంటల సీజన్ కాలానుగుణంగా ఏ పంటలు పెట్టుకుంటే తీసుకుంటే మీకు ఆదాయం వస్తుంది అనేటువంటిది వీళ్ళు ప్రాక్టికల్గా చేసి చూపిస్తూ ఉన్నారు. ఆ మోడల్ అసలు వాళ్ళు మధుచందన్ గారు ఇక్కడ ఏమేం పంటలు సజెస్ట్ చేస్తూ ఉన్నారు, ఆ సాగు పద్ధతులు ఏంటి, ఆర్గానిక్లో అసలు వాళ్ళు ఎలా చేస్తూ ఉన్నారు, ప్రొడక్షన్ అనేటువంటిది ఎంత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఆ పంటల ప్రణాళిక సాగు సరళి అనేటువంటిది ఎలా ఉండాలి, ఇరిగేషన్ మెథడ్స్ ఏంటి, పెట్టుబడి ఖర్చులు ఎంత, నికరంగా అసలు నెలకు 1,00,000 రూపాయలు వచ్చేటువంటి అవకాశం ఉందా, ఈ విషయాలన్నింటినీ కూడాను మనం మధుచందన్ గారిని మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అక్కడికి వచ్చినటువంటి తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి రైతులు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ పంటలు వాళ్ళని సాధించినటువంటి రైతులు ఎవరైనా ఉన్నారా, అసలు వాళ్ళు ఏ విధంగా చూస్తున్నారు అనేటువంటిది వాళ్ళ అభిప్రాయాలు కూడా ఇక్కడ కనుక్కొని నేరుగా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేద్దాం. అక్కడ కార్యక్షేత్రం అక్కడ అవగాహన సదస్సు జరుగుతుంది. అవగాహన సదస్సులోకి మనం కూడా అటెండ్ అవుదాం. Welcome to Shiva farm land ఎకరానికి 1,00,000 program awareness by Madhuchandan Mandya FPO.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు శివ. కేశంపేట గ్రామం, కేశంపేట మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
మీరేం చదివారు, ఏంటి ఇదంతా?
నేను ఎంసీఏ చదివాను, master of computer applications, and present full time ఎంప్లాయీగానే work చేస్తున్నాను ఒక IT కంపెనీలో. అండ్ then దానితో పాటుగానే వ్యవసాయం కూడా చేస్తున్నాను, ప్రకృతి వ్యవసాయం, న్యాచురల్ ఫార్మింగ్, ఎస్పీకే మెథడ్లో, సుభాష్ పాలేకర్ కృషి మెథడ్లో. మనకి ఈరోజు ఈవెంట్ వచ్చేసి organic mandya, కర్ణాటక వాళ్ళు. వాళ్ళు కర్ణాటకలో 2000 మంది ఫార్మర్లు ఉన్నారు వాళ్ళ దగ్గర. And 1 lakh per 1 acre in 1 month ఎలా ఎర్న్ చేసుకోవాలో ఒక మోడల్ ఉంది వాళ్ళ దగ్గర. సో ఆ మోడల్ని మన రైతులకి, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకి చూపించడానికి మన పొలంలో లైవ్ ఈవెంట్ పెట్టారు. ఎలా చేస్తారు ఏంటి అనేది. సో అది ఎలా పాసిబుల్ అవుతుంది, ప్రజెంట్ ఉన్న ఇండియన్ సిచ్యువేషన్స్ ఏంటి, మోనోక్రాపింగ్ గురించి అంటే మల్టీ క్రాపింగ్ ఎలా చేసుకోవాలి, దానికి మన పూర్వీకులు ఎలా చేశారు, పూర్వీకుల వ్యవసాయం అని కూడా అనొచ్చు దీన్ని. మన పూర్వీకులు ఎలా అంటే అన్నీ ఇంటిగ్రేటెడ్గా చేసుకునేవాళ్ళు. ఇంటిగ్రేటెడ్ అంటే కోళ్ళు, ఆవులు, మేకలు, అన్నీ ప్రతి ఒక్కటి, ప్రతి జీవాలతో సహా మన ప్రకృతిలో రకరకాల కూరగాయలు పెట్టుకునేవారు. ఇప్పుడు ఏంటి ప్రస్తుతం మనం ఎక్కడ చూసినా కూడా ఉంటే మక్క, లేకపోతే వరి, లేకపోతే పత్తి, ఇదే ఉంటుంది. సో దాన్ని అధిగమించి మనం ఎలా చేసుకోవాలి, ఎంత మొత్తంలో స్టార్ట్ చేసుకోవాలి, దాని గురించి లైవ్ సెషన్ అయితే మన కేశంపేటలోనే ఉంది. మన ఓన్లీ అగ్రికల్చర్లోనే కాదు, స్కిల్డ్ లేబర్ ప్రతి దాంట్లో షార్టేజ్ ఉంది. ఎక్కడ స్కిల్డ్ లేబర్, మీరు కన్స్ట్రక్షన్ చూసుకున్నా కూడా లేబర్ షార్టేజ్ ఎంత ఉందో మీరు చూడొచ్చు. సో లేబర్ అనేది మనకు ఇక్కడ మన దగ్గర లేబర్ పైన ఇండిపెండెంట్గా ఆ మోడల్లో ఏంటంటే ఒక వైఫ్ ఒక హస్బెండ్ ఇద్దరు వాళ్ళ ఫుల్ టైం ఇచ్చేసి సాఫ్ట్వేర్ మోడల్లో 5 రోజులు, నెలకి 6 రోజుల పని, ఒక రోజు లీవ్, అందరిలాగానే అందరు ఉద్యోగస్తులతో పాటు ఒక రోజు లీవు, 6 రోజులు వర్కింగ్. సో ఇదే మోడల్లో మనము 100 రోజులు పని ఉంటుంది, 100 బెడ్లు చేసుకుంటాం. ఈ మోడల్ గురించి ఇంకా లైవ్ ఎక్స్ప్లెనేషన్లో దీని గురించి చెప్తారు, మనం కూడా మాట్లాడదాం. అక్కడ నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసి ఒక 2 years అయింది. దానికన్నా ముందు 1 year నేను బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేశాను. ఎలా చేస్తున్నారు ఏంటి, అసలు మందు లేకపోతే పండుతుందా పండుదా, దానికోసమని ఒక 2 గుంటల్లో నేను స్టార్ట్ చేశాను. ఫస్ట్ 2 గుంటల్లో స్టార్ట్ చేసి కనీసం ఒక 26 రకాల కూరగాయలు పెట్టిన. దాంట్లోనే కొన్ని అరటి మొక్కలు, కొన్ని మునగ మొక్కలు పెట్టిన. అరటి మునగ ఫెయిల్ అయిపోయింది. అది నా లాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్లనే నేను నేర్చుకోలేదు. గ్రౌండ్లో దిగి నేర్చుకోకుండా శాంపుల్ కోసం అని చెప్పేసి చిన్న ల్యాండ్లో పెట్టా. చాలా చిన్న ల్యాండ్, మనకి మనం నిల్చుంటే ఒక 100 ఫీట్ల లోపలే ఉంటుంది, ఎటు చూసినా 100 ఫీట్లు అన్నట్టు అంతే. దాంట్లోనే కూరగాయలు ప్లస్ ఇవన్నీ చేసి దాని నుంచి ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది మనకి, ఎలా చేసుకోవాలి, అసలు మందు లేకపోతే ఏమవుతుంది అంటే ఏమేయాలి దాంట్లో, మనకి ఆల్టర్నేట్ ఏముంది. ఫస్ట్ ల్యాండ్ ప్రిపరేషన్, బాగా ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకుంటే మనకు ఏం వేయకపోయినా జీవామృతం చాలా తక్కువ మోతాదులో ఇచ్చుకున్నా కూడా మనకి పంట అనేది చాలా బాగా పండుతుంది. జీవామృతం అంటే సింపుల్, మనకు ఆవు పేడ, ఆవు మూత్రము, దాంట్లో బెల్లము, శనగపిండి కలిపి చేసుకుంటాము. దీని గురించి మనకి చాలా వ్యక్తులు మనకైతే చెప్పారు. అండ్ ఈ జీవామృతము నీమాస్త్ర, ఒక 20 రోజులకు ఒకసారి నీమాస్త్ర, అది పురుగును కంట్రోల్ చేస్తుంది. నీమాస్త్ర అంటే చాలా సింపుల్, ఆవు మూత్రము, ఆవు పెండ, వేపాకులు, ఈ మూడింటిని వేసి కషాయంలా చేసుకొని మనం స్ప్రే చేసుకున్నాము. పురుగు మందు వచ్చేసింది, భూమికి కావాల్సిన ఫెర్టిలైజర్ వచ్చేసింది. మనము విత్తనాలు వచ్చేసి నాటు విత్తనాలే చూస్ చేసుకున్నాం మనము. నాటు దేశీ విత్తనాలు, ఒక మన పాత పురాతన కాలంలో వాడేవి. ఆ విత్తనాలలో మనకి గొప్ప ఏంటి అంటే ఆ విత్తనం నుంచి బెస్ట్ క్వాలిటీ వచ్చిన సీడ్ని తీసుకొని దాన్ని నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ సేవ్ చేసుకోవాలి. ఒక గంప తీసుకొని దాంట్లో పెండ రుద్దేసి దాంట్లో పెట్టి కొన్ని వేపాకులు యాడ్ చేసి వేలాడ తీసుకుంటే మన సీడ్ సేవింగ్ అదే. సో అలా విత్తనాన్ని కాపాడుకుంటాం మనము. రైతులు ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో విత్తనాల కోసం, పురుగు మందుల కోసం, ఎరువుల కోసం బాగా గొడవలు పడి మరీ తెచ్చుకుంటారు, అవి వేస్తారు, కానీ అయినా కూడా పంట రాదు. నేను ఇలాంటి కెమికల్ వ్యవసాయం నేను ఆల్రెడీ అంటే చిన్నప్పటి నుంచి కెమికల్ వ్యవసాయం అది నేను ఒక 2 సంవత్సరాల పైనే చేశాను. దాంట్లో నాకు ఎక్కడ లాభాలు కనిపించలేదు. అంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుందో నేను రాసుకున్నాను ప్రతి ఇయర్, బయటకి ఎంత వస్తుంది నాకు అక్కడ కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసుకుంటే నెలకు ఒక 1500 నుంచి 2000 రూపాయలు వచ్చేది అంతే. అయితే మనకు దీన్ని అధిగమించేలాగా మనకు ప్రకృతి వ్యవసాయం కనిపించింది. పాలేకర్ గారు దీని గురించి చెప్పడం చూసి వాళ్ళ క్లాసెస్ అన్నీ విన్నాను. ఆల్మోస్ట్ ఒక 200 గంటల పైనే నేను యూట్యూబ్లో నేర్చుకున్నాను. దాని తర్వాత వాళ్ళ ఓన్లీ పాలేకర్ క్లాసెస్ మనకి మెయిన్, అవి 200 గంటల పైన చూసి ప్రాక్టికల్గా విజయరామ్ గారు చేస్తున్నారు వికారాబాద్లో. అక్కడ క్షేత్రానికి వెళ్ళి అక్కడ చూసి నేర్చుకున్నాను. ఇంకా డిఫరెంట్ మన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో నియర్ బై ఉన్న అన్నీ విజిట్ చేశాను. విజిట్ చేసి ఎలా చేస్తున్నారు ఏంటి, ఎలా స్టే చేసుకోవాలి, ఒక బేసిక్ ఐడియా అయితే వచ్చింది. బేసిక్ ఐడియా వచ్చిన తర్వాతనే మా పొలంలో దిగి స్టార్ట్ చేసి ఫస్ట్ మనం వెజిటేబుల్స్ వేసుకోవాలన్నా ఏది వేసుకోవాలన్నా ల్యాండ్ ప్రిపరేషన్ అనేది ఫస్ట్ బేసిక్ ఇంపార్టెంట్ థింగ్ అదే మనం. అయితే దీంట్లో మనకి యా, మనకి రెయిన్ కంటే ముందు ఎండాకాలంలో మనం స్టార్ట్ చేసుకుంటే బెటర్. అంటే వానలు వచ్చే ముందే మనం ల్యాండ్ రెడీగా ఉంటే మనం నెక్స్ట్ సోయింగ్ చేసుకోవచ్చు. వానలకే మనకు పంట పండిపోతుంది కాబట్టి దానికంటే ముందు ఎలా రెడీగా ఉండాలంటే కొన్ని వాటర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మేము చెప్పే మోడల్లో అట్లీస్ట్ ఒక 1 ఇంచ్ అన్న 1.5 ఇంచ్ అన్న వాటర్ ఉండాల్సిందే ఖచ్చితంగా. వాటర్ ఉన్నప్పుడు ఏంటంటే మనము నవధాన్యాలు అంటారు కదా, మనకు నవధాన్యాలు దాంట్లో కొన్ని ధాన్యాలు అంటే నూనె ఉన్నాయి, నువ్వులు కానీ పల్లీలు కానీ నూనె ధాన్యాలు కొన్ని, కొన్ని జీలుగా, ఇవన్నీ కలుపుకుంటే ఇవన్నీ కలిపి మనం ఒక ఎకరాకి 40 నుంచి 50 కేజీలు పడతాయి ఇవన్నీ. సో అవన్నీ యాడ్ చేసుకుంటే 45 రోజుల తర్వాత అన్ని పూతకొస్తాయి. పూత దశలో ఉన్నప్పుడు రూటోవేటర్ చేయాలి. దాన్ని రూటోవేటర్ దున్నేస్తే భూమికి కావాల్సిన అన్ని రకాల మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ అన్నీ అందుతాయి, దాంట్లోనే ఉంటాయి. ఇంకా మనకి పచ్చి రొట్టెతో పాటు మనకి నవధాన్యాలు, పప్పు ధాన్యాలు కొన్ని, నవధాన్యాలు పప్పు ధాన్యాలు వచ్చేస్తాయి, నువ్వుల ధాన్యాలు అదే నూనె ఉంటుంది కదా, నువ్వులు, ఆయిల్ సీడ్స్, అవి ఒక 4 రకాలు వేసుకుంటే పంటకు కావాల్సిన బేసిక్స్ అన్నీ వచ్చేస్తాయి అక్కడే.
పచ్చి రొట్టె ఎరువులు, ఆయిల్స్.
సో అది మెయిన్ ప్రిపరేషన్. దానికంటే ముందు ఒక పాయింట్ మిస్ అయింది ఏంటంటే 2 ఫీట్ల లోతు నుంచి మట్టిని తవ్వుకున్నాం అనుకోండి, బెడ్ వన్ టైం వేస్తాం, ఇంకా దాన్ని దున్నడం ఉండదు. బెడ్ ఒకసారి వేసామంటే మళ్ళీ దాన్ని దున్నడం ఉండదు. కాబట్టి మనం 2 ఫీట్ల నుంచి మట్టిని డిస్టర్బ్ చేయాలి, అంటే తవ్వుకోవాలి. తవ్వుకున్న దాని మీద నవధాన్యాలు వేసుకోవాలి. నవధాన్యాలు కానీ పప్పు ధాన్యాలు కానీ ఈ నువ్వు ధాన్యాలు కానీ నూనెలు కానీ ఇలాంటివన్నీ వేసేసుకుని 45 రోజుల తర్వాత దాన్ని చాప్ చేసుకోవాలి. అప్పుడు దాన్ని బెడ్ వేసుకుంటే వన్ టైం ఇంకా మళ్ళీ దున్నడం అనేది ఉండదు పొలంలో. ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఎంత దున్నితే అంత కలుపు ఎక్కువ వస్తుంది. కలుపు ఏమైందంటే సీడ్ పెరుగుతుంది. సీడ్ పెరిగినప్పుడు దాన్ని దున్నినప్పుడు మల్టిప్లై అవుతుంది. ఒక చిన్న మొక్క 100 మొక్కల్ని తయారు చేస్తుంది పక్కల. సో మనం ఎంత దున్నితే అంత నష్టపోతాం. దానికోసమనే బెడ్ ఇలా ప్రిపరేషన్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు ఫస్ట్ ఇయర్ ఈల్డ్ ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది. దాంట్లో మన దున్నుకున్న తర్వాత ల్యాండ్ ప్రిపరేషన్ ఇది మెయిన్. దాని తర్వాత ఘనజీవామృతం, ఆవు పేడ. ఆవు అన్నప్పుడు నాటు ఆవు గుర్తుపెట్టుకోవాల్సింది. జెర్సీలు హెచ్ఎఫ్లు ఆవులు కావు, అవి దాన్ని మనం ఆవుగా పరిగణించవద్దు. దాని పాలు, పేడ, మూత్రం ఏవి మనం ఇందులో వాడకూడదు. ఇది ఒక బేసిక్. బర్రెని కూడా వాడకూడదు. మనకు ఆప్షన్ లేదనుకుంటే 50% ఎద్దు, 50% బర్రె, దాంట్లో ఆవు ఖచ్చితంగా ఉండాలి. మళ్ళీ అదొక 20-30 అనుకుంటే 50% ఆవుది ఖచ్చితంగా, ఆవు పెండ ఆవు మూత్రము బేసిక్ మన ఫార్మింగ్లో. సో ఆవులు ఖచ్చితంగా ఉంటేనే మనం ప్రకృతి వ్యవసాయం చేయగలుగుతాము. నాటు ఆవు అంటే మీద ఊపురం ఉండాలి, కింద గంగడోలు ఉండాలి, అది నాటు ఆవు. అది మన జెర్సీలకి హెచ్ఎఫ్లకి గంగడోలు ఉండదు, అండ్ మీద ఊపురం కూడా ఉండదు, 100% ఉండదు. అది ఆవు కాదు. మనం ఆవు అంటే దాన్నే అనాలి. మనం చిన్న మన కొంచెం ఒక 30 years back వెళ్తే ఈ ఆవులు లేవు మన దగ్గర, మొత్తం నాటు ఆవులే. ఇప్పుడు చూస్తే ఆవులు లేవు, ఇప్పుడు మొత్తం జెర్సీ ఆవులే. అండ్ జెర్సీ ఆవులకి మీరు ఒకటి చూస్తే దానికి అసలు మందులు లేకపోతే అవి బతకవు, వేడిలో బతకవు, ఎండలో కట్టేస్తే బతకవు. మన ఆవులు చూడండి ఒకసారి, ఎంత ఎండలో కూడా నిలదొక్కుని ఉంటాయి. ఒంగోలు the best breed మనకు ఒంగోలు. గిర్ర అనేది గుజరాత్ బ్రీడ్, కొంచెం దానికి చల్లదనం కావాలి, మన దగ్గర కూడా మెయింటైన్ అవుతుంది, బట్ కొంచెం చల్లదనం ఇస్తే సస్టైన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే గిర్ర బ్రీడ్ ఆవు పాలు ఎక్కువ ఇస్తుంది అని చెప్పేసి అందరు తెచ్చుకుంటున్నారు. ఒంగోలు దానికంటే ఎక్కువ ఇచ్చేది, మనోళ్ళందరూ ఆవు పాలు ఇవ్వదు అని చెప్పేసి దాన్ని ఘనజీవామృతం వేసుకొని మనం నెక్స్ట్ సీడ్ పెట్టుకోవచ్చు. బెడ్లు చేయాలి. మనకు క్రాపింగ్, అది ఏది మల్టీ క్రాపింగ్లో వెజిటేబుల్స్ కావాలంటే బెడ్ చేసుకోవాలి. బెడ్ చేసుకుంటే ఏంటంటే జీరో టిల్లింగ్, ఇంకా మళ్ళీ దున్నాల్సిన పని లేదు. ఒకేసారి బెడ్లు వేసుకుంటే కష్టపడి ఆ బెడ్స్లోనే అన్ని రకాల కూరగాయలు పెట్టుకోవచ్చు. ఆ పంట అయిపోయిన తర్వాత పంట వ్యర్థాలే మనకు కంపోస్ట్ లాగా అయిపోతాయి. మనం తీసేది ఏముండదు. ఇంకా ఊరికే దాన్ని అలా వదిలేసి దానిపైన డీకంపోజర్ ఏమైనా స్ప్రే చేసామనుకోండి, అదే డీకంపోజ్ అయిపోయి మట్టిలో కలిసిపోతుంది. దాని మీద మళ్ళీ నెక్స్ట్ పంట పెట్టుకోవచ్చు. సో దీంట్లో టిల్లింగ్ ఖర్చులు కూడా రైతుకు సేవ్ అయిపోతాయి, మళ్ళీ మళ్ళీ దున్నాల్సింది. ఓన్లీ ఇది కూరగాయల వరకు మాత్రమే ఈ మోడల్. వరి వాళ్ళు సేమ్ పచ్చి రొట్ట వేసుకొని దున్నేసుకొని ఒక 45 రోజుల ముందే ప్రాసెసింగ్ స్టార్ట్ అయిపోవాలి. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. ల్యాండ్ ప్రిపరేషన్ చేయకుండా మనం వ్యవసాయం చేసామంటే ఫెయిల్ అయిపోతాం. అక్కడే ఫెయిల్ అయిపోవడం చాలా ఛాన్స్ ఉంటుంది. సో ల్యాండ్ ప్రిపరేషన్ అనేది పక్కా ఇంపార్టెంట్. దాన్ని మిస్ చేశారంటే మనకు పంట మనం అనుకున్నంత దిగుబడి రాదు, మనం నష్టపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇది 5 లేయర్ ఫార్మింగ్. మనకు సుభాష్ పాలేకర్ గారు దీని సృష్టికర్త, దీని మోడల్ ఇచ్చారు. ఇదేంటంటే మన పొలంలో ఉండాల్సిన అడవి. మనం వ్యవసాయం స్టార్ట్ చేసే ముందు ఇలాంటి బాక్స్ ఖచ్చితంగా మన పొలంలో ఉండాలి. ఇది ఉండడం వల్ల మనకి ఒక బెనిఫిట్ ఏంటి అంటే పొలంలో అన్ని రకాల పక్షులు వస్తాయి, అన్ని రకాల జీవరాశులు వస్తాయి. దీంట్లో ఈ చివరిన ఈ 4 బ్లాక్ కలర్లో డాట్స్లో ఉన్నవి మామిడి, సపోటా, పనస, నేరేడు. ఇవేంటంటే మహావృక్షాలు, పెద్ద జాతి వృక్షాలు, పెద్ద చెట్లు. దీని మధ్యలో ఇక్కడ రెడ్ సింబల్లో ఇక్కడ 4 ఉంటాయి. మళ్ళీ ఈ 4 ఏంటంటే దాంట్లో కంటే కొంచెం చిన్నవి. ఉసిరి, బత్తాయి, నిమ్మ, దానిమ్మ, జామ, ఎలక అండ్ అంజీరు, కమల, ఇవి మధ్యలో వస్తాయి. దీంట్లో ఉన్న పెద్ద వృక్షాలు ఇవే. ఇంకా ఫస్ట్ మహావృక్షాలు, దాని తర్వాత కొంచెం చిన్నవి. దాంట్లో మధ్య మధ్యలో మీరు చూసుకుంటే మునగ ఈ సింబల్లో ఉంది కదా, బ్లూ కలర్లో, బ్లూ కలర్ సింబల్ మునగ. 36 మునగ చెట్లు, వన్ లైన్ బై లైన్. మునగ ఏం చేస్తుంది అంటే కింద నైట్రోజన్ ఫిక్స్ చేశారు. 28 అని రైతులు కొని చేస్తారు కదా, అది జస్ట్ ఈ మొక్క పెట్టడం వల్లనే వస్తుంది మనకి. మన అన్ని రకాల పోషకాలు 1 బై 1. ఇప్పుడు అడవి మోడల్ చూస్తారు మీరు, అడవిలో ఎలా ఉంటుంది, అసలు మనం ఎరువు వేయము, అసలు ఒక మెయింటెనెన్స్ చేయము, వాటర్ పోయము, అదే పెరుగుతుంది. ఎలా పెరుగుతుంది అంటే ఒక చెట్టు ఇంకొక చెట్టుకి తోడ్పడుతుంది, పెద్ద చెట్టు చిన్న చెట్టుకి. మోనోక్రాపింగ్లో ఏమైపోతుంది అంటే అన్నీ పత్తే ఉంటుంది. సో అన్నిటికీ సేమ్ రకాల పోషకాలు కావాలి కాబట్టి రైతు దాన్ని అదనంగా యాడ్ చేయాల్సి వస్తుంది. మనం బ్యాగులు కొని వేస్తాం. సో అదే డిఫరెన్స్ మనకు 5 లేయర్లో. ఇవి ఒక ఎకరాకి 100 బ్యాగులు వస్తాయి, సారీ 10 బాక్సులు వస్తాయి. ఒక ఎకరాకి 10 బాక్సులు. ఇవి 10 బాక్సులు పెట్టుకుంటే మనకి దీని నుంచి 3 లక్షల ఆదాయం ఓన్లీ ఈ మోడల్ నుంచే. సీజనల్ ఫ్రూట్స్ మనకు కావాల్సిన అన్ని రకాల సీజన్, మీ ప్రాంతాన్ని బట్టి మీ ప్రాంతంలో ఏ సీజన్లో ఏ పండు పండుతుందో చూసుకొని ఇక్కడ మనం పెట్టుకోవాలి. అది మహావృక్షమా దానికంటే చిన్న వృక్షమా చూసుకొని మనం చూస్ చేసుకోవాలి. ఎందుకంటే మన ఇంట్లోకి ఒక 4 ఫ్యామిలీలకు సరిపోతుంది ఇది. దీంట్లో వచ్చిన ఈల్డ్. సీజనల్ ఫ్రూట్స్ దీంట్లో సెలెక్షన్ ఉండాలి మనది మెయిన్. మహావృక్షము, దానికంటే చిన్న వృక్షము, దానితో పాటు మునగ, అరటి, పప్పాయ కామన్. మనకి ఇది ఏ సీజన్లో అయినా వస్తుంది, మనం పెట్టిన టైంను బట్టి మనకు ఈల్డ్ అనేది మారిపోతూ ఉంటుంది ఇది. దానితో పాటు ఒక మధ్యలో ఒక కొబ్బరికాయ ఉంది సెంటర్లో, కొబ్బరి నుండి కూడా మనకు కొద్దిగా ఆదాయం. దాంతోపాటు పప్పులు, మనకు పప్పు కావాలి కదా, కంది ధాన్యాలు ఈ బాక్స్లో మీకు మోడల్లో కూడా చూపించవచ్చు. కంది ఆల్రెడీ జర్మినేషన్ వచ్చేసింది. సో ఈ చివరన కందులు వచ్చేస్తాయి, ఆరెంజ్ సింబల్ బెడ్ చివరన ఉంటుంది. ఇది మీకు మోడల్లో లైవ్గా చూపిస్తే అర్థమవుతుంది.
ఇది దీంట్లో మధ్యలో మళ్ళీ డబల్ సింబల్ ఉన్న దగ్గర మిర్చి, అల్లము, పసుపు, అవిసెలు కూడా పెట్టుకోవచ్చు. ఇది కంప్లీట్ 5 లేయర్ మోడల్. దీంట్లో మనకు కనీసం ఒక 4 ఫ్యామిలీలకు సరిపోయే ఈల్డ్ వస్తుంది. అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల పండ్లు, సీజనల్ పండ్లు దీంట్లోనే ఉంటాయి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే దీంట్లో మనకి ఇది ఒక 3 years high డెన్సిటీలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు ఎన్ని రకాల స్పైసెస్ పెట్టినా కూడా వచ్చేస్తాయి. మిరియాలు కావచ్చు, మనకు చల్లదనాన్ని ఇష్టపడే ప్రతి మొక్క దీంట్లో మొలుస్తుంది. సో 3 years తర్వాత మనకు యాక్చువల్ ఈల్డ్ వస్తుంది, యాక్చువల్ ల్యాండ్ కూడా కన్వర్ట్ అయిపోతుంది. ఫస్ట్ అన్నిటికంటే ముందు మార్కెటింగ్ గురించే చెప్పాలి రైతులకి. ఎందుకంటే రైతులు ఎవరు మార్కెటింగ్ చేయరు, బిజినెస్ చేయరు, ఏది చేయరు. వ్యవసాయం అంటే బిజినెస్ కాదు, అందుకనే రైతులకి బిజినెస్ అనేది తెలియదు. సో మనం దీంట్లో ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్లో మధ్యవర్తులు ఉండడం వల్ల రైతు ఎక్కడ నిలబడడం లేదు, నష్టాల్లోనే ఉన్నాడు. అది మధ్యవర్తి వల్ల మాత్రమే. మీరు దాన్ని అవాయిడ్ చేసుకోవడానికి local market is the best market. మీరు ఎక్కడెక్కడనో వెళ్ళిపోయి ఎక్కడెక్కడనో అమ్ముకోవాలి, వేరే స్టోర్ వాళ్ళని నమ్ముకొని, లేకపోతే ఏదైనా ఎక్కడైనా వాళ్ళు కొంటారు వీళ్ళు కొంటారని వేరే పిల్లల ఆశ పెట్టుకుంటే వాళ్ళు కొనని పక్షాన మనం నష్టపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం బేసిక్ 40-50 రూపీస్ కేజీ పెట్టుకొని మనకు లాభాలు అయితే రావు. అంటే పెట్టిన దానికి లాభం రావాలి కదా, అలా రావాలంటే కనీసం ఇవ్వాలి. మనకు మార్కెట్లో చూసుకుంటే ఒకసారి 1 రూపీ కేజీ కూడా రావచ్చు. సో అది డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఫస్ట్ మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి. ఎలా? మన దగ్గర ఉన్న అన్ని రకాల కూరగాయలు, ప్రతి ఫ్యామిలీకి కూరగాయల అవసరం అయితే ఉంది. ఒక నలుగురు ఉన్న ఫ్యామిలీలో కనీసం 300 నుంచి 500 రూపాయలు అయితే ఖచ్చితంగా పెట్టవలసిందే. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని వెజిటేబుల్స్ వేసుకొని ప్రతి ఫ్యామిలీకి మీరే ఇచ్చేలాగా ఓన్ మార్కెటింగ్. ఇప్పుడు నేను చేయవలసింది అదే. ఇప్పటివరకు నేను మార్కెటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, ఎందుకంటే నా దగ్గర అంత సఫిషియెంట్ ఈల్డ్ రాలేదు. నేను ఒకసారి వేసాను, అప్పుడు నాకు వచ్చింది ఎంత అంటే తక్కువ మొత్తంలో వచ్చింది. దాన్ని మార్కెట్ తీసుకు అమ్ముదామని చూసా. నాటు బీరకాయలు వేసాను, అన్ని నాటు కీరాలు వేసాను, మందులు వేయలేదు, పుచ్చు ఉంటుంది, కొంచెం వంకర టింకర ఉంటాయి. అవి అసలైన విత్తనాలు, అసలైన టేస్ట్ దాంట్లో ఉంటుంది. అవి అమ్మడానికి వెళ్ళినప్పుడు 40 రూపాయలు బీరకాయలు కేజీ వెళ్తుంటే మార్కెట్లో నేను 20 రూపాయలకే అమ్మాను. అది కూడా ఎవరు కొన్నారంటే బీహార్ వాళ్ళు కొన్నారు. బీహార్ వాళ్ళకి ఏంటంటే తక్కువకి వస్తే కొంటారు వాళ్ళు. మనలో ఎవరు కొనడానికి ఇష్టపడలేదు. ఇప్పుడు అంత లోకల్ మార్కెట్లోకి వెళ్ళి మనం అవగాహన చెప్పలేం. ఎంతమందికైనా చెప్తాము ఇది మందులే లేదు, ఇది పుచ్చు ఉంటుంది, తీసుకోవాలి అని. సో నాలెడ్జ్ ఇయ్యలేం మార్కెట్లో. కాబట్టి ముందుగానే మనం మార్కెట్ క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. పండించే ముందు ఎలా పండిస్తున్నారు ఏంటి అనేది సోషల్ మీడియా అందరు చూస్తున్నారు కాబట్టి సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవచ్చు. సో that మీకు అక్కడ నుంచి కూడా కొంతమంది వస్తారు. గ్రామంలో కూడా పెద్ద అందరినీ కలిసి నేను ఇలా కష్టపడుతున్నాను, ఇలా చేస్తున్నాను, న్యాయమైన రేట్ ఇచ్చి కొనండి అని చెప్పి ముందుగానే మార్కెటింగ్ చేసుకోవాలి. మనం అడిగేది డబ్బులు కాదు, డొనేషన్ ఏమనట్లేము. మనం అమ్మిన పంటకి న్యాయమైన రేట్ ఇచ్చి కొనమని అడిగే పరిస్థితి మాత్రమే మనము ఆ పరిస్థితిలోనే మనం ఉండాలి. ఫస్ట్ మనకి వ్యవసాయం చేసే ముందు వానకాలంని, ఎండాకాలంని, చలికాలంని మూడింటిని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం ఉన్న సిచ్యుయేషన్లో ఏంటంటే కొద్దిగా ముందరికి జరిగినాయి. ఒకప్పుడు టైంకి వానలు పడేవి, ఇప్పుడు టైంకి వానలు పడట్లా. పంట ఈళ్ళకి వచ్చే టైంలో వానపడి నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో దాన్ని వాన పరిస్థితిని అర్థం చేసుకొని మనం కూడా కాలంతో పాటు కొద్దిగా ముందుకి జరిగే ప్రయత్నం చేయాలి. ఫస్ట్ ఇది చలికాలంలో వరి వేయకపోవడం ఉత్తమం. వేసినా కూడా మార్చి లోపే దిగుబడి తీసుకోవాలి. మార్చి తర్వాత వచ్చింది తాళవుతుంది, నూకలు వస్తాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి నాటు ఆవు ఖచ్చితంగా ఉండాలి. ఆవు ఉన్నప్పుడు అందరూ ఏంటంటే ఒక బరువులాగా ఫీల్ అవుతారు. ఆవు ఉంటే ఏడికి తిరగలేము, ఏడికి వెళ్ళలేము. కానీ ఆవు లేకపోతే మన ఆరోగ్యం లేదు, మన జీవితం అనేది లేదు. సీజనల్ పంటలు ఏమున్నాయో ముందుగానే అవగాహన తెచ్చుకొని వర్షాకాలం ఎప్పుడు వస్తుంది, ఎండాకాలం ఏంటి, ఎలా చేంజెస్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, బట్ చేంజెస్ ఎలా జరిగాయి, విపరీతమైన ఎండ ఉంటే విపరీతమైన ఎండ, వాన ఎక్కువ ఉంటే వాన ఎక్కువ. సో ఈ రెండింటిని అర్థం చేసుకొని మీరు మంచి మార్కెటింగ్ కనుక చేసుకోగలిగితే 1,00,000 రూపాయలు కాదు, వాళ్ళు 1,00,000 అన్నారు, 2 లక్షలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ప్రైస్ కూడా ఎంత అంటే కేజీకి 20 రూపాయలు మాత్రమే. ప్రజెంట్ బయట మార్కెట్లో మిర్చి 80 రూపాయలు కేజీ ఉంది, మనం ఇక్కడ 20 రూపాయలకే ఇస్తున్నాం. మనం దాన్ని 40 ఇస్తామా, 80 ఇస్తామా, 160 ఇస్తామా? మీరు ఆర్గానిక్ స్టోర్లోకి వెళ్తే ఒక్క ఏది కేజీ తీసుకున్నా కూడా 120 రూపాయలు కేజీ. టమాటో తీసుకున్నా, ఉల్లిగడ్డ తీసుకున్నా, మిర్చి తీసుకున్నా బయట మార్కెట్లో పెరిగితే మళ్ళీ వీరిలో పెంచుతారు. సో అలా ఉంది. మనం న్యాయమైన రేటు పెట్టుకొని న్యాయంగా ప్రజలకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తే మన దగ్గరికి ఈ రోజు కాకపోయినా రేపు పొద్దునైనా ఖచ్చితంగా వస్తారు. నేను స్టార్ట్ చేశాక కూడా నేను లాభాలంటూ ఎక్కడ చూడలేదు. బట్ స్టిల్ మనం ఏంటంటే మనం చేసే పని మంచిదే అయితే మన దగ్గరికి ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తారు. కష్టపడాలి, కష్టపడే చేయాలి, ఎక్కడ మోసం చేయకుండా కల్తీ చేయకుండా చేయాలి. ఆర్గానిక్ అనగానే పెద్ద పెద్ద కల్తీలు చాలా ఉన్నాయి, దాని గురించి మనం మాట్లాడుకోవడం టైం వేస్ట్. సో మనం ఆర్గానిక్ అని ఎక్కడ చెప్పము, అందుకని న్యాచురల్ ఫార్మింగ్.
మీకు తెలిసి మీరు కట్ చేయండి అని చెప్పి సజెస్ట్ చేయండి.
మన పొలంలో ఎద్దుగానగలు ఉన్నాయి, ఆయిల్ మన దగ్గరే కొనాల్సిన అవసరం లేదు. మీది ఏ డిస్ట్రిక్ట్ అయితే ఏ మండలి అయితే ఆ మండలంలో ఉన్న గానుగల లిస్ట్ అంతా మన దగ్గర ఉంది. మీరు అక్కడికి వెళ్ళి కొనుక్కోండి, మీకు ట్రాన్స్పోర్ట్ తగ్గిపోతుంది. న్యాయంగా ఇస్తున్నాడా లేదంటే న్యాయంగా తీస్తున్నాడా ఒక్కసారి విజిట్ చేసి కూరగాయలు కొన్నా, నూనెలు కొన్నా, పాలు కొన్నా, ఏది కొన్నా అతని లోపల ధర్మం ముఖ్యం. మనకి ఏంటంటే మోరల్ వాల్యూస్, ఎథిక్స్, ఇవి లేని వాళ్ళ దగ్గర కొనమాకండి, ఇవి చూసుకొని కొనండి. ఇంకొకటి మన వాళ్ళ దగ్గర మాత్రమే కొనడానికి ప్రయత్నం చేయండి. న్యాయంగా చేసే వాళ్ళకి మీ చుట్టుపక్కల రైతులు ఎవరున్నా సరే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, వాళ్ళ దగ్గర కొనుక్కోండి. వాళ్ళకి ఏదో దానం ధర్మం ఇవ్వమనట్లేదు, మంచి ధర పెట్టి మంచి ఆరోగ్యం తెచ్చుకోమని మాత్రం మనం చెప్తాము. Thank you, thank you so much.